ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరి ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగండ సరస్వతుడ నాథ పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి మరలా తండ్రి నిన్ను ఆరాధించుకోవడానికి నీ మందిరంలో మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించడం.
ఆమేన్.
ఇప్పుడు నాయన నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి నీ మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని ఇస్తున్నావు అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని రక్షించెదను.
నేను
నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని రక్షించెదను.
రక్షించు.
నిర్గమకాండము పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం, తొమ్మిది పది చదవండి.
అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినుడని మోషేతో చెప్పెను.
అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను.
మోషే అహరోనులను ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి.
మోషే అహరోనులను ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి.
అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా
అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలును పోనీ పోనీయకుండా చేశాడంట.
అతడు తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను.
అంటే మరి ఫరో హృదయం ఎలా ఉంది చెప్పండి? కఠినం అయిపోయిందటండి. మామూలు కఠినం కాదండి. ఎన్ని అద్భుతాలు చేసినా ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా సరే ఫరో మాత్రం ఎట్టి పరిస్థితులు అంటండి దేవుడికి లోబడతలేదంటండి. దేవుడు అద్భుతాలు చూస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాడు, మహత్కార్యాలు చూస్తున్నాడు. అయినప్పటికీ కూడా మరి ఆ మహత్కార్యాలు పొందుకున్న కొంచెంసేపే మళ్ళీ తర్వాత ఏం చేస్తున్నాడు చెప్పండి? నేను మీ మాట వినను, మీ ప్రజలైన ఇశ్రాయేలు నేను ఎట్టి పరిస్థితిలో మీ దేవుడిని ఆరాధించుకోవడానికి నేను పంపను అనేసి అంటే కటా ఖండితంగా చెప్పేస్తాడంట. అలాగా మరి ఏంటి ప్రభా, మరి మా పరిస్థితి ఏంటి, మరి నువ్వు వెళ్ళమంటే వెళ్ళాము, చెప్తున్నాము, ఆ ఫరో హృదయం ఇలాగ అయిపోతుంది ఏంటని మోషే అహరోనులు ప్రార్థించి అడిగినప్పుడు అంట దేవుడు చెప్తున్నాడంటే ఏం చెప్తున్నాడంటే, మరి మోషే ఆహా ఇదటమ్మా ఐగుప్తు ఫరో రాజు ఎట్టి పరిస్థితుల్లో మీ మాట వినడం, ఎందుకంటే ఆ యొక్క టైం వచ్చేసింది, ఇక నేను ఏం చేయాలో అది చేస్తాను, అంతవరకు కూడా అతను మీ మాట వినడం కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు, కానీ దేవుణ్ణి ప్రార్థించండి అని చెప్పాడంట. అప్పుడు చెప్పినప్పుడు అంట ఈ మోషే అహరోనులు మళ్ళీ ఏం చేశారంటే నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ యొక్క ఫరో దగ్గరికి వెళ్ళలేదంటే వెళ్ళకుండా మరి దేవుడు మోషే అహరోనుకి ఏమైతే చెప్పాడో ఆ రీతికి ఇక్కడ పాటిస్తున్నారు చూడండి. పన్నెండో అధ్యాయము ఒకటో వచనం.
మోషే అహరోనులను ఐగుప్తు ఐగుప్తు దేశములో ఉండగా యెహోవా వారితో ఇలాగ సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది.
మోషే అహరోనులను ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగ సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు నెలలో ఈ నెల మీకు మొదటిది. నెలలో అంటే ఈ నెల అంటే మొదటి నెలలో అంటే ఒకటో తారీఖు అంటే ఎంతో ముఖ్యమంట. ఈ నెలలోని మీరు ఏం చేయాలంటే అది నేను మీకు వివరంగా చెప్తాను అనేసి అంటే ఇక్కడ చెప్తున్నాను అనమాట. చెప్పమ్మా, చదవమ్మా.
ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల.
ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల.
మీరు ఇజ్రాయేలుల స్వర సమాజములోతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల
మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబములు చొప్పున చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్ల అయినను
చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్ల నైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను.
ఒక మేక పిల్లను తీసుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మరి దశమి నాడు మీరు అందరూ ఏం చేస్తారంటే మొదటి నెల మొదట నెలలో దశమి నాడు మీరు అందరూ కూడా ఒక గొర్రె పిల్ల అయినా సరే ఒక మేక పిల్ల అయినా సరే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి తీసుకొని రండి. ఎక్కడికి రండి? దేవుని దగ్గరికి రండి. వచ్చి ఈ రాత్రికాల సమయం ఎందు ఇక్కడ మనం ఏం చేస్తామంటే దీనిని బలిగా అర్పిస్తాం. కనుక మీరు ఎవ్వరు తప్పుపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తుంటే ఒక గొర్రెని తీసుకురావాలంట. అది గొర్రె అవ్వచ్చు లేదంటే మేక అవ్వచ్చు, ఏదైతే మాత్రం కుటుంబానికి ఒక్కటి చొప్పున మీరు తీసుకొని రండి అనేసి అంటండి. దేవుడే స్వయంగా ఎవరితో చెప్తున్నాడండి? మోషే అహరోనులకు చెప్తున్నారంట. ఈ మాటలన్నీ మరి అక్కడున్న సమాజం అంతా అక్కడ ఇశ్రాయేల్ అందరినీ పోగు చేశాడంట. ఆ రాత్రికాల సమయం పోగు చేసి వాళ్ళ మధ్య ఈ విషయం చెప్తున్నాడంట. మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళి మీరు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క గొర్రెని ఒక్కొక్క మేకని మీరు తీసుకొని రండి. దానిని మరి ఈ రాత్రి మనం ఏం చేస్తాం చెప్పండి, దానిని బలి ఇద్దామనేసి చెప్పాడటండి. అప్పుడు చెప్పి ఆ ప్రీతిగానే వీళ్ళు వెళ్తున్నారంటే చూడండి. నాలుగు, ఆ పిల్లలను తినుటకు ఒక కుటుంబము సాలకపోయిన ఎడల వాడును తన పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొని వలెను.
ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దానిని తీసుకొనవలెను. ఆ గొర్రెపిల్లను భుజించుటకు ప్రతివాని భోజనమును పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను.
ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతివాని భోజనమును పరిమితులను బట్టి వారిని లెక్కింపవలెను. ఏమంటున్నాడంటే మరి ఇశ్రాయేలీలో ఒక్కొక్క కుటుంబంలో చిన్న చిన్న కుటుంబం ఉంటుంది, ఒక ఇద్దరే ఉంటారు. మరి అటువంటిప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఇరుగువారు పొరుగువారు ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకొని రండి. అందరూ కూడా ఈ యొక్క ఇందులో ఈ యొక్క పస్కా పండగలో అందరూ కూడా ప్రవేశించాలి. అందరూ కూడా ఈ యొక్క ఇందు భోజనము ఆరగించాలి, తినాలా. ఆ రోజునే ఇదంతా సక్రమంగా తినాలి. కనుక ఎవరు కూడా ఇచ్చిపోదు. అంటే ఎవరు ఎంత తింటారు లెక్క చూసారండి. మనం మన ప్రార్థన పెట్టినప్పుడు మరి భోజనాలు మనం ఏం చేస్తామంటే లెక్క పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటామండి? ఇక్కడ ప్రతిదీ కూడా లెక్క అనేది ఉండాలి. లెక్క లేకుండా ఏమి చేయకూడదండి. అందుకే సమయం అంటే ఎట్టి పరిస్థితి మనం పోనీయకూడదు అంటండి. సమయాన్ని కానీ ఏ వస్తువుని కూడా మనం పోనీయకుండా దాన్ని ఏం చేసుకుని భద్రపరచుకోవాలండి ఇక్కడ. అందుకే చెప్తున్నాడంట, ఎంతైతే తింటారో దాన్ని బట్టి లెక్క చొప్పున ఏం చేయమంటున్నాడండి, ఆ రీతిగా మీరు అక్కడ ఆ యొక్క బలిని అక్కడ సమర్పించి ఆ రీతిగా వండమని ఇక్కడ మరి ఏంటండి దేవుడే స్వయంగా మోషే అహరోనుతో చెప్తున్నాడటండి. ఇక్కడ చూద్దామండి ఐదో వచనము.
నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను.
నిర్దోషమైన ఏడాది మగపిల్లని తీసుకుని వలెను, గొర్రెల్లో నుండి అయినను మేకల నుండి అయినను దాన్ని తీసుకుని వచ్చును.
గొర్రెల్లో నుండి అయినను మేకల్లో నుండి అయినను దాన్ని తీసుకునవచ్చును. ఈ నెల పద్నాలుగు దినం వరకు మీరు దాన్ని నుంచుకొనవలెను.
ఈ నెల పద్నాలుగు దినం వరకు మీరు దానిని ఉంచుకొని, ఏమంటున్నాడండి, ఒక మేక పిల్లని తీసుకోండి, అది మొగదై ఉండాలి, ఆ గొర్రె పిల్లని సరే మగ గొర్రె ఉండాలి. దాన్ని అంటండి పద్నాలుగు దినాలు అంటండి. ఆ ఎక్కడైతే కొన్నారో కొన్న దగ్గర నుంచి తెచ్చండి వీళ్ళమంట. మళ్ళీ దాన్ని ఏం చేయాలి, మేపాలంటండి. ఆ మేపిన తర్వాత అప్పుడంటే ఆ పద్నాలుగో దినం అయిపోయిన తర్వాత మరి వాళ్ళు దాన్ని ఏం చేయాలి, ఇక్కడ చదవమ్మా.
తరువాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటముల్లో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి దాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కొమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి
తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలం మందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి దాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి ఏమంటున్నాడు చెప్పండి. ఈ యొక్క మేకపిల్లను వధించేసిన తర్వాత దీని రక్తాన్ని అటండి మన గడప కమ్మిలకు పైన కింద కూడా ఏం చేయమంటాడు చెప్పండి, దాన్ని రాయమంటున్నాడు అంటండి, దాన్ని పూయమంటున్నాడు అటండి.
చల్లము.
అలా పూసినప్పుడు అంటండి ఎప్పుడైతే మనం ఈ యొక్క రక్తాన్ని ఆ రీతిగా పోస్తామో మరి సంహారక దూత అంటండి ఎక్కడైతే ఆ యేసయ్య రక్తం ఉంటుందో, ఎక్కడైతే ఆ దేవుని గుర్తుంటుందో అక్కడటండి ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క సాతాను ఆ గృహంలోకి రావటం ఉండదంటండి. ఆ సాతాను నేను మరి దేవుడు అటండి ఐగుప్తులకి శిక్ష విధించినప్పుడంట మరి ఇశ్రాయేలు గుమ్మాల్లో ఈ యొక్క బ్లడ్ని ఈ యొక్క రక్తాన్ని చూసినప్పుడు అంటండి, ఈ యొక్క రక్తపు గుర్తులు చూసినప్పుడు అటండి ఆ సంహారక దూత ఏం చేస్తాడండి, ఆ యొక్క ఇల్లు విడిచిపెట్టేసంట ఐగుప్తు ఇల్లు మీద పడుతుందటండి. అటు రీతిగా అటువంటి ఒక గొప్ప శిక్షను నేను ఐగుప్తులకి విధిస్తున్నాను కనుక మీరు ఆ శిక్ష నుంచి విడుదల పొందుకోవాలంటే ఈ రాత్రి అంతా మీరు కూటం పెట్టుకుని ఆ కూటంలో ప్రార్థనలు ఉండి ఉండి మీరు ఈ యొక్క చక్కగా మీరు భోజనం చేసి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ఈ రాత్రి అంతా గడపండి. ఈ రాత్రి ఐగుప్తులకి ఏం జరుగుతుందో దాన్ని నేను మీకు ఇంకా వివరంగా చెప్తాననేసండి ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూద్దామండి.
ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను.
ఆ రాత్రి ఆ అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్లను తినవలెను, చేదు కూరలతో దాన్ని తినవలెను.
చేదు కూరలతో దాన్ని తినవలెను. దాని తలను దాని కాళ్ళను దాని అంతములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను.
దాని తలను దాని కాళ్లను దాని అంతములను అగ్నితో కాల్చి దాన్ని చూసారంటండి. కాళ్ళు తలకట ఏం చేస్తారు, అగ్నితో కాల్చాలంట. అగ్నితో కాల్చేసిన తర్వాత అప్పుడు అయితే తినాలంట. అప్పుడు అయితే శుభ్రం చేసిన తర్వాత అప్పుడు మనం తినాలి. ప్రతిదీ కూడా బైబిల్లో ఉంది. అందుకు ఇప్పుడు మనం ఏం చేస్తారంటే మేక వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, శుభ్రం కాల్ చేసిన తర్వాత అవి వండుకుంటారు.
తింటారు తింటారు.
తల ఏం చేస్తారు చెప్పండి, అది కాల్ చేసిన తర్వాత వండుకుంటారు. అంటే అప్పుడు ఏముంది, ఏమి లేదండి అందులో రక్తంలో ఏముందండి, జీవం ఉంది కనుక ఆ రక్తం ఒలిగించేసిన తర్వాత ఆ యొక్క దాన్ని తింటే ఆ దానికి ఏమి దోషం లేదన్నమాట. అందు గురించే ఆ రక్తం భూమి మీద ఒలిగించకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా దాన్ని తినకూడదనేసి అప్పుడే ముందే దేవుడు మరి చెప్పడం జరిగిందండి. ఆ యొక్క రక్తానికి ప్రతిగా మరి ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో మరి మేకపిల్లని గొర్రె పిల్లని ఏం చేశారు? బలికి ఇచ్చారండి. ఆ రక్తాన్ని బలిగా మన యేసయ్య ఏం చేశాడు చెప్పండి? ఇప్పుడు ఆయనే ఆ రక్తానికి ఆ గొర్రెకి బలిగా ఆయన ఏమైపోయాడు చెప్పండి? బలైపోయాడు మాట అండి. ఆ గొర్రె పిల్లకు బదులుగా ఎవరు బలైపోయారు చెప్పండి?
యేసు.
యేసు ప్రభు వారు బలైపోయారు మాట అండి. అందుకే అంటున్నాడు, లోక పాపములు మోసుకొని పోతున్నా దేవుని గొర్రె పిల్ల.
దేవుని దేవుని గురి.
ఎవరండి యేసు ప్రభు వారు? ఈ లోకంలో ఉన్న అందరి పాపాలు మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల మరి రక్తము మన పితరులు మరి ఏం చేశారు చెప్పండి? ఆ రక్తాన్ని గడప గడప బంధాలకు రాసుకొని ఆ దాని ద్వారా రక్షణ పొందుకుని దాని ద్వారా విముక్తి పొందారు. కానీ మరి అది అటు ఆ గొర్రె పిల్లలకి ఎట్టి పరిస్థితి ఏమి లేదండి, విమోచన కలగజేసాడు, మనుషులకి విమోచన కలగజేసాడండి. అందుకోసమే యేసు ప్రభు వారే స్వయంగా తానే ఈ లోక పాపాలు మోసుకోవటానికి ఆయన ఏమైపోతాడంటే బలైపోవడమంటండి. నీకోసం నా కోసం ఆయన ఆహుతి అయిపోయాడు, నీకోసం నా కోసం ఆయన శిలువ మీద త్యాగం అయిపోయాడు, త్యాగం అయిపోయాడండి. ఎవరు చేయని త్యాగాన్ని, ప్రాణ త్యాగాన్ని ఎవరు చేశారండి? యేసు ప్రభు వారు చేశారండి. ఎందుకు చేశారంటే నీవు నేను ఈ పాపములో ఉండి పాపములో మరణించుట మరి ఆయనకి ఇష్టం కాదు కనుక, పాపము మనిషిని ఏం చేస్తుంది చెప్పండి? పట్టి పిండి చేస్తుంది కనుక ఆ పాపం నుంచి విముక్తులు కలగాలంటే నీ పాపం, నువ్వు చేసిన పాపాలు తప్పులు అన్నీ మరి దేవుని ఎదుట ఒప్పుకొని రక్షణ తీసుకొని ఎప్పుడైతే నువ్వు బాప్తిసం తీసుకొని ఎప్పుడైతే మరి దేవుని ఎదుట నువ్వు నిలబడతావో అప్పుడు నీకు పరలోక రాజ్యం వస్తుందని దేవుడు చెప్తున్నాడు. కనుక ఈ నరక అగ్నిలో ఉండి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? యేసు ప్రభు నిజంగా నా కోసం నా పాపముల కోసం ఆయన రక్తాన్ని కార్చాడని నమ్మి విశ్వసించి ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారు ఎక్కడ ఉంటారో చెప్పండి? యేసు ప్రభు రెండో రాకడలో ఎత్తబడిన గుంపులో వాళ్ళు ఉంటారు కనుక మరి ఆ గుంపులో నేను ఉండాలనుకుంటే నువ్వు కూడా ఏం ఏం చేసుకోవాలి చెప్పండి?
రక్షణ.
బాప్తిసం తీసుకోవాలండి. ఆ గుంపులోకి చేరకుండా ఉండాలంటే ఎన్నాళ్ళు ఎన్ని వాయిదాలు వేసినా సరే ఏదో రోజుని మరణం అన్నది ఏ రోజు వస్తుంది ఎవరికైనా తెలుసండి? తెలియదు కనుక ఆ మరణం రాకముందే ఏసై నువ్వు తెలుసుకుంటే మరి ఆ ఏసై నీ కుటుంబంలో ఏం కలగజేస్తాడు చెప్పండి?
తెలీదు.
సంతోషాన్ని ఆనందాన్ని కలగజేస్తాడు.
సంతోషం.
సమస్తాన్ని ఆయన నీకున్న సమస్తాన్ని ఆయన తీసివేస్తాడు. ఇక్కడ అంటున్నాడు ఆ రీతిగా మరి ఐగుప్తులు దేశంలో ఆ రీతిగా యేసు ప్రభు రాకముందంటండి ఈ రీతిగా చేసేవారటండి. ఆ రీతిగా చేసినప్పుడు అంటే ఇక్కడ మరి ఏం జరిగిందంటే చూద్దామండి, చెప్తానండి అమ్మ. పదమూడమ్మ పన్నెండోది.
పన్నెండు. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమునందు సంచరించి ఐగుప్తు దేశమందలి మై మనుషులనే గాని జంతువులనే గాని తొలి సంతతియు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను.
ఆ రాత్రి ఆ ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషుల్నే కానీ జంతువులనే కానీ తొలి సంతతియు హతము చేసి ఐగుప్తు దేవతలందరకు ఏమంటున్నాడండి ఇక్కడ దేవుడు అంటండి, ఐగుప్తు దేశంలోనంట ఏం చేస్తాడండి? మొదటి సంతానానికంటే ఆయన తీర్పు తీరుస్తారంట. ప్రతి మొదటి బిడ్డ కూడా నశించిపోతారు. అది పని బిడ్డ, పనివాడి బిడ్డ కాదు, పాలివాడి బిడ్డ కాదు, అధికారి బిడ్డ కాదు, రాజు బిడ్డ కాదు, ఏ బిడ్డలున్నా సరే ఐగుప్తు దేశంలో పొరోలు బట్టి అంటండి, పొరో చేసిన ఆ అపరాధమును బట్టి ఆ దేశాన్ని అంతా దేవుడు ఏం చేసి చెప్పండి, శిక్షించాడంటండి. ప్రతి బిడ్డ కూడా చనిపోతారు. తెల్లారేటప్పుడు కూడా ప్రతి ఇంట్లో కూడా ఏముంటుంది చెప్పండి, మరణపు వార్త వింటారు. ఎవరు కూడా మామూలుగా ఉండరనేసి మరి ఆ రీతిగా దేవుడు అటండి వీళ్ళకి చెప్పాడంట. ఆ సమయంలో మరి మరి మీరు ఏం చేస్తారు చూడండి, ఇక్కడ చదవమ్మా పదమూడవ వచనము.
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
మీరున్న మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను.
నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశించ చేయక దాటిపోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ రక్తం చూసినప్పుడు, ఆ యేసయ్య రక్తం చూసినప్పుడు ఆ యొక్క సంహారక దూత మిమ్మల్ని సంహరించకుండా ఏమైపోతుంది చెప్పండి, కాపాడుతుందంట. దేవుడు అంటండి ఆ దూతకు ఆజ్ఞిస్తాడంట, ఆ బిడ్డ రక్షణ పొందుకున్న బిడ్డ ఆ కుటుంబాన్ని హాని చేయటానికి ఏం లేదని చెప్తాడంట. కనుక మరి అప్పుడంట అది దాటిపోతుంది. అటుగా నేను చేస్తాను కనుక మీరు ఈ యొక్క గొర్రెని వధించిన తర్వాత, మాంసం తిన్న తర్వాత ఆ రక్తాన్ని మీ గడప గడప ద్వార బంధాలకి రాయమని చెప్పాడండి. మరి ఆయనే మన కోసం ఆయన ఏం చేశాడు చెప్పండి, ఆనాడు ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో మరి మోషేని పంపించి అద్భుత కార్యం చేశాడు. దేవుడు ఇప్పుడు తానే స్వయంగా మన కోసం ఈ లోకానికి వచ్చి మరి ఆయన ఎన్నో యొక్క కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు, మన కోసం ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో నిందలు పడ్డాడు. తర్వాత ఏం చేశాడంటే మరి ఎన్నో ఎంతోమంది రోగులు స్వస్థపరిచాడు, ఎంతోమంది దెయ్యాలు ఎలగొట్టాడు, ఎన్నెన్నో అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఎవరికైతే అద్భుతాలు చేశాడు, ఎవరికైతే ఆశ్చర్య వాళ్ళే ఏం చేశాడు చెప్పండి, యేసుప్రభు వారి మీద తిరగబడి ఆయన సిలువేయడం కేకలేసాడు. ఏ యూదులకైతే రక్షణ ఇద్దామని వచ్చాడు ఆ యూదులు ఏం చేశాడు చెప్పండి, యేసుప్రభు వారిని అమ్మేశారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మరి దేవుడు ఆయన ఇకనైనా నువ్వు తెలుసుకోవాలి, ఆయన నిజమైన దేవుడా కాదని. అవునండి, ఆయన నిజంగా దేవుడే. నిన్ను నన్ను రక్షించడం కోసం ఆయన మరి ఆయన ఎలా పుట్టాడని పుట్టుక ఏంటండి అయింది, కన్యకు పుట్టాడు. పాపము లేనివాడు ఎవరంటే, పరిశుద్ధుడు ఎవరంటే యేసు ఒక్కడే. ఈ లోకంలో ఎంతమంది ఉన్నా ఎవరున్నా కూడా ఆ రీతిగా పుట్టలేదు, కానీ యేసు మాత్రం ఆ రీతిగా పుట్టాడు. కనుక ఆ గొప్ప దేవుడు, ఆ శక్తిమంతుడు, ఆ సర్వశక్తిమంతుడైన యేసయ్యని మరి మనం రక్షణ తీసుకోవాలంటే మనం వల్లే కాదండి. మనం అనుకుంటే ఏ పని కాదు ఇది, దేవుని చిత్తము. దేవుడు ఎవరిని పిలుస్తాడో, ఎవరు మరి పేరైతే జీవగ్రంథం ముందు రాయబడుతుందో వాళ్ళు మాత్రమే మార్పు చెంది రక్షణలోకి రాగలుగుతారు. కానీ వాళ్ళు రావడము చాలా కష్టం. కానీ ప్రతి ఒక్కరి కోసం మనం ఏం చేయాలి చెప్పండి, విజ్ఞాపన ప్రార్థన చేయాలి.
ప్రార్థన
ప్రార్థన పరిస్థితులు మార్చేస్తే ప్రార్థన అనేక ఆత్మ రక్షించాలి. కనుక మన ప్రార్థనలో మాత్రం రక్షణ లేని నీ కుటుంబం కోసం, నా కుటుంబం కోసం, ఇతరుల కుటుంబం కోసం మనం ఏం చేయాలండి, ప్రార్థన చేయాలండి.
ప్రార్థన
ఇక్కడ ఈ రీతిగా మరి దేవుడు అటండి ఐగుప్తుడికి అంటండి ఆ రాత్రికాల సమయంలో ఆయన చెప్పాడంటే, చెప్పినప్పుడు ఆ రీతిగా ఇశ్రాయేలు జరిగించిన తర్వాత ఇక్కడ ఏం జరిగిందో చదువుదామండి. పద్దెనిమిది వచనమ్మ.
పద్దెనిమిది. మొదటి నెల పద్నాలుగవ దినము సాయంకాలం మొదలుకొని ఆ నెల ఇరవై ఒకటి వరకు
మొదటి నెల పద్నాలుగు దినము సాయంకాలం మొదలుకొని ఆ నెల ఇరవై ఐదు ఒకటి వరకు
సాయంకాలం నాకు మీరు పులి పులియని రొట్టెలను తినవలెను.
సాయంకాలమునకు పులి అని రొట్టెలు తినవలెను.
ఏడు దినములు మీ ఇండ్లలో పొంగిందేదియు ఉండకూడదు.
ఏడు దినములు మెండ్లలో పొంగినదేది ఉండకూడదు.
పులిసిన దానిని తినువాడు అన్యుడే గాని, దేశములో పుట్టినవాడే గాని, ఇశ్రాయేలీయుల సమాజంలో నుండక కొట్టివేయబడును.
పులిసిన దాన్ని తినివాడు అన్యుడే కానీ, దేశంలో పుట్టినవాడే కానీ ఇశ్రాయేలీయుల సమాజంలో నుండక కొట్టివేయబడి. ఏమంటాడంటే పులిసిపోని పిండితో మీరు ఎట్టి పరిస్థితుల్లోని ఏ రొట్టెలు చేసుకోవద్దు, పులియకుండా మంచిగా ఉన్న దాంతో మాత్రం మీరు చేసుకోవాలనేసి అంటే ఎవరు ఆజ్ఞాపించారంటండి?
దేవుడు
దేవుడు ఆజ్ఞాపించాడు. అంటే పులుపు దేనికి గుర్తండి? పులుపు మరి దేనికి గుర్తంటే అది కష్టానికి, బాధకి, వేదనకు గుర్తు కనుక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏం చేయకూడదు చెప్పండి? దాని జోలికి వెళ్ళకూడదు.
పులియబెట్టదు.
కానీ పులియకుండా మంచిగా ఉన్న దాన్ని మాత్రం మీరు కోరుకోండి. మీ జీవితాల్లో దేవుడు మీకు వెలిగిస్తాడు, మీ జీవితాల్లో మీకు ఆయన ఆశీర్వాదాలు ఇస్తాడు కనుక మీరు ఈ రీతిగా చెయ్యండి. అప్పుడు నేను మరి ఏమి చేయాలని ఉద్దేశించానో, మరి ఇశ్రాయేలును ఏ రీతిగా ఆశీర్వదించాలనుకుంటున్నానో, మరి ఇశ్రాయేల్ని బాధ పెట్టి ఆ దేవుని సేవించకుండా మరి బాధ పెట్టిన ఫరోకి ఏ శిక్ష విధించాలని నేను అనుకున్నాను, అది నేను ఖచ్చితంగా చేస్తాను అనేసి అంటే దేవుడు చెప్పాడంట. ఇక్కడ చూద్దామండి ఇరవై ఏడో వచనం అమ్మ,
ఇరవై ఏడు.
ఇరవై మూడు నిర్గమకాండము పన్నెండో అధ్యాయము చదువమ్మ.
యెహోవా ఐగు
యెహోవా యెహో యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధువు పై పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను
యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంసారము చేయుచు ద్వారబంధపు పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూసి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారమునకు చేరనీయుడి చేరనీయకుడి.
ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చోరనీయుడి. కాబట్టి
ఇక్కడ మరి ఏ తలుపులకైతే ఏ ద్వారబంధాలకైతే పైన కింద మూడు కమ్మిలకి ఆ యొక్క గొర్రెపిల్ల రక్తం ఉందో ఆ రక్తం ద్వారా ఇంటికి ఏం కలిగిందంటే రక్షణ కలిగిందంట. ఆ రీతిగా మరి ఏ ఇల్లు అయితే లేకుండా ఉందో కానీ ఆ ఇల్లు అన్ని కూడా ఏమి ఏం చెప్పాడండి? ప్రతి తొలిసూలు పెట్టిన కూడా మరి ఏమైపోయారంటే తెల్లవారేటప్పుడు కంటే చనిపోయారంట. ఆ ఇంట్లో ఏమొచ్చింది చెప్పండి? ఏదో భయంకరమైన రోగం రావడం ద్వారా ఆ కుటుంబంలో ఉన్న బిడ్డ చనిపోవడం జరిగింది. ఎందుకు జరిగిందంటే ఫరోకి దేవుడు ఎంతగానో మరి అద్భుతాలు చేసి ఎంతగానో చెప్పినప్పుడు కూడా మాట వినకుండా దేవుడి మాటని ఎదిరించి దేవుణ్ణి బిడ్డల్ని బాధ పెట్టినందుకంటండి దేవుడు చేసిన పరిష్కారం అన్నమాట. ఇక్కడ చదువుదామండి.
కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను.
కాబట్టి మీరు నిరంతరమును మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరించమని ఏమంటున్నాడండి? రక్షణ పొందుకున్నావు బిడ్డలారా, దేవుని తెలుసుకున్నావు బిడ్డలారా, మీకు ఏంటండి దేవుని రక్షణ. ఈ రక్షణ గుర్తు. అందుకని మనం ప్రార్థన చేసుకొని ఆ కబ్బును నేను ఏం చేస్తాం చెప్పండి? అది ఏసే రక్తంగా ప్రా ప్రార్థించినప్పుడు ఏసే రక్తంగా మార్చబడుతుంది కనుక ఆనాడు ఆ గొర్రె పిల్లని ఏ రీతిగా రక్తంగా గడప కమ్మాలకి పూసారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఈ ప్రార్థన నూనె సిలువు గుర్తులతో మనం ఏం చేస్తున్నాం చెప్పండి? వేస్తున్నాం. అప్పుడటండి ఇదంతా మన పిల్లలకంటే ఆచారం కదంటే దీన్ని ఏం చేయాలంటండి? ఆచరింప చేయాలంట. ఏసయ్య రక్తము మన గుమ్మాల మీద, మన ద్వార బంధాల మీద ఏసయ్య మాటలు ఉన్నప్పుడు, ఏసయ్య రక్తం ఉన్నప్పుడు ఏంటండి మన గుమ్మాలకి ఏమి రాదు చెప్పండి? సంహారపు దూత రాదు, సంహరించదు. వస్తాయి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి, అన్నీ వస్తుంది. కానీ మరణం అనేది రాకుండా దేవుడు కాపాడుతారనేసి అంటే అన్నాడు. ఐగుప్తుడికి దేశంలో ఇశ్రాయేలుకి దేవుడు చేసిన వాగ్దానం ఈనాడు నిన్ను నన్ను కూడా చేస్తున్నాడు. ఇక్కడ చేస్తున్నాడు కనుక ఇక్కడ చూద్దామండి ఇరవై ఏడో వచనమమ్మా.
ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులోనున్న ఇశ్రాయేలు ఇండ్లను విడిచిపెట్టి
ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మా ఇండ్లను కాల్చినప్పుడు ఐగుప్తులోనున్న ఇశ్రాయేలు ఇండ్లను విడిచిపెట్టి విడిచిపెట్టవలనని చెప్పాను.
అనవలెనని విడిచిపెట్టవలెనని చెప్పాను. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారం చేసిరి.
అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారం చేసిరి.
అప్పుడు ఇశ్రాయేలు వెళ్ళి అలాగు చేసిరి.
అప్పుడు ఇశ్రాయేలు వెళ్ళి అలాగే చేసిరి.
యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి.
యెహోవా మోషే అహ అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి. ఇక్కడ చూసారండి అంటండి, ఎప్పుడైతే మరి ఇశ్రాయేలు ఇంట్లోనంటండి ఎటువంటి బాధ కానీ కష్టం కానీ మరణం వేదన కానీ ఏమి లేదంట. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో వాగ్దానం చేసిన ప్రకారంగా మరి ఆ ఇల్లు ఇశ్రాయేలు ఎందుకంటే కాపాడాడు కనుకంటే వాళ్ళంట అప్పుడు మరలా దేవుడికి నమస్కారం చేశారంట, ప్రార్థించారంట, సాగిలు పడ్డారంట. అయ్యో దేవా, నువ్వు ఎంత గొప్పవాడు తండ్రి, మమ్మల్ని ఇంతగా కాపాడుతూ మేము అనుకోలేదయ్యా, మమ్మల్ని మా బిడ్డల్ని కాపాడేందుకు నీకు స్తుతులు అనేసి అంటే దేవుడికి అంటే కృతజ్ఞతాస్తుతులు అర్పించారంట. మోషే అహరోనుతో దేవుడు ఏదైతే చేస్తాను అని చెప్పాడో, ఐగుప్తులకి ఏదే ఏ యొక్క శిక్ష అయితే విధిస్తానని చెప్పాడో దాన్ని అంటే ఆయన మరి విధించాడంటే ఏ రీతికి విధించాడంటే చదువు చూడండి ఇరవై తొమ్మిది.
అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ పశువుల తొలిపిల్లల అన్నిటినీ
అర్ధరాత్రి వేళ జరిగినది ఏమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాల్లోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరినూ తొలి పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా అతము చేసింది.
యెహోవా హతము చేసెను.
చూసారండి, దేవుడు ఏదైతే చెప్పాడో అదే రీతిగానంటండి ఆ ఫరో కూతురు కుమారుడు మొదలుకొనటండి పనివాడు కుమారుడు వరకు చెరసాల్లో ఖైదీలు వేయబడిన వారు బిడ్డల వరకు అందరూ కూడా ఏమైపోయారంటే అసలు అందరూ కూడా గోల గోల ఏడుపు అరుపులతోటి ఆ రీతిగా మరి గోల చేస్తున్నారు. అటువంటి అప్పుడు అంటే అప్పుడు కానటండి ఆ ఫరో రాజు బుద్ధి రాలేదంట, ఆ ఫరో రాజు జ్ఞానం రాలేదంట. అప్పుడు కానంటండి ఆ దేవుడి శక్తిని తెలుసుకోలేకపోయాడంటండి. ఇంతమంది అర్థమైపోయే వరకు ఆ ప్రజలందరూ బాధలు పొందే వరకు కూడా ఆ రాజు అంటండి దేవుడిని సేవించడానికి ఇశ్రాయేలు పంపలేదంటండి. ఇలా జరిగిన తర్వాత బుద్ధి తెచ్చుకొని ఇక్కడ ఏమంటున్నాడు చూద్దాం చూడండి ముప్పై వచనం.
ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనను లేనందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తుల అంత దేశంలో లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటను లేకనందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులును లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి.
ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనును పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలును లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి.
మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి.
చూసారండి ఎప్పుడు అన్నాడండి? అంత అయిపోయిన తర్వాత. ఇప్పుడు జనం కూడా అలా ఉన్నారు. అంత అన్నీ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు చెప్పండి? మరణాన్ని దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వస్తున్నారు చెప్పండి? దేవుని దగ్గరికి వస్తున్నారు. అన్నీ బాగున్నప్పుడు, అన్ని అవయవాలు బాగున్నప్పుడు, అంతా బాగున్నప్పుడు రాగలుగుతున్నారా? రావట్లేదు. ఎన్ని అద్భుతాలు చూస్తున్నారు. అవును చేస్తాడు దేవుడు, ఆశ్చర్యకరం చేస్తాడు, అద్భుతకరం చేస్తాడు అంటున్నారే తప్ప కానీ దేవుడు తెలుసుకోలేకపోతున్నారు. నీళ్ళు మరణం అయిపోయిన తర్వాత, జనాలందరూ ఇదైపోయిన తర్వాత, తన కుమారుడు చనిపోయిన తర్వాత బుద్ధి వచ్చి ఏమంటున్నాడంటే, మీకో దండం అయ్యా బాబు, మీ దేవుడికో దండం అయ్యా బాబు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మాకు మా దేశంలో ఉంటాకి లేదు, మీ దేశం పోండి, మీ దేవుడిని సేవించుకోండి, మీ దేవుడిని ఆరాధించుకోండి, మీ దేవుడిని స్తుతించుకోండి, మీ దేవుడిని గణపరచుకోండి అనేసి అంటే మరి అప్పుడు పంపించాడండి. అప్పుడు పంపిస్తూ ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, మీరు చెప్పినట్లు మీ మందను
మీరు చెప్పినట్లు మీ మందను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను.
మీ పశువులను తీసుకొని పోయిడి, నన్ను దీవించడం చెప్పి ఏమంటున్నాడు చెప్పండి? మీ గొర్రెలు కానీ మీ పశువులు కానీ మీది ఏది కూడా నాకు ఒక్క పిసరే వద్దయ్యా, అన్నీ తీసుకొని పోండి. మీరు ఏదైతే సంపాదించుకున్నారో ఇక్కడ ఇదంతా అంతా పట్టుకుని పోండి, కానీ ఒక్క పని చేయండి. నన్ను ఏమంటున్నాడంటే దీవించమంటున్నాడు. దీవెన ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? దేవుని దగ్గర నుంచి. దేవుడు దీవిస్తే దీవించబడతావు, దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతావు, దేవుడిని హెచ్చిస్తే హెచ్చించబడతావు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాలంటే పెట్టబడతావు, లేదంటే లేదు. ఇక్కడ సంతిగా అంటున్నాడు. ఒక రాజు అయ్యిండి కూడా అతను తెలిసింది ఏంటో తెలుసా? దేవుడు దేవుడు లేకుండా ఐశ్వర్యమున్నా, ఘనతున్నా, చెట్టున్నా, సేమున్నా, ఏమున్నా ఏమి ప్రయోజనం లేదు. ప్రాణాన్ని రక్షించేది యేసు దేవుడు మాత్రమే తెలుసుకొని అంటాడు అంటున్నాడు. అంటే లాస్ట్ ఏమంటున్నాడు? నన్ను దీవించమంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని శక్తి తెలుసుకోలేక ఎందరో ఏమైపోతున్నారు చెప్పండి? నశించిపోతున్నారండి. ఎంతోమంది ఏం చేస్తున్నారంటే ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మరి ఫరో రాజు అయితే అంటే లాస్ట్లో అంటున్నాడు, నా ప్రాణం కూడా పోకుండా నువ్వు దీవించేళ్ళయ్యా, ఉత్తినే వెళ్ళొద్దయ్యా, నువ్వు సేవకుడు అయ్యా, నువ్వు నువ్వు దేవుని యొక్క సేవకుడు అయ్యా, దేవుని చేత పిలువబడినవాడయ్యా, నిన్ను బాధ పెడితే నేను నన్ను దేవుడు ఊరుకోడయ్యా. జ్ఞానం ఎప్పుడు కలిగిందండి? అన్నీ పోయిన తర్వాత కలగలేదంటండి. మనం కూడా ఒక్కొక్కసారి అలాగే చేస్తాము. ఒకసారి దేవుడి మాటకు మనం కూడా లోబడమండి, తర్వాత లోబడతాం, ప్రయోజనం ఏముండదు. కనుక ముందుగానే దేవుడు చెప్పినప్పుడే మనం విన్నామనుకోండి, దేవుడు మనకు అన్ని సక్రమంగా అన్నీ కూడా మంచిగా చేస్తాడండి. ఇక్కడ ఐగుప్తి రాజు హృదయం కఠినపరిచిన దేవుడు మళ్ళీ ఆ హృదయాన్ని ఇచ్చిన మెత్తన పరిచి మరి దేవుని శక్తిని తెలుసుకునేలాగా చేశాడు. కనుక ఈ లోకంలో ఆయనకు అసాధ్యమైంది ఏమి లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన ఏదైనా చేయగలిగిన సర్వసృష్టికర్త కనుక ఆయన ఏదైనా చేయగలడు. కనుక విశ్వాసంతో నమ్మకంతో నువ్వు దేవుని సేవించి రక్షణ పొందుకున్న నీవు ఆయన చెప్పిన ప్రకారంగా నడుస్తూ మరి ఆయన దేవుని పొందుకోవటానికి మనం ముందుకు సాగిపోదామండి. ప్రార్థన చేసుకుందామండి. మోహనోతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్మ, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ తండ్రి. వాక్యంతో మాట్లాడినందుకు స్తుతులు అవును ప్రభా తండ్రి నాయన, నాయన దీవెన ఆశీర్వాదం నీ దగ్గర ఉంది బాబయ్య.
అవును తండ్రి.
నువ్వు దీవిస్తేనే దీవించబడతామయ్యా, నువ్వు ఆశీర్వదిస్తేనే ఆశీర్వదించబడతామయ్యా నాయన, నువ్వు వెచ్చిస్తేనే వెచ్చించబడతాం తండ్రి.
అవును తండ్రి స్తోత్రం.
ఆ విషయాన్ని తెలుసుకోక చాలా మంది ప్రభా తండ్రి అయిపోతున్నారు తండ్రి నాయన. రక్షక నాథ, నువ్వు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మమ్మల్ని పుట్టించిన దేవుడు నీ వల్ల తప్ప మాకు దీవెన ఆశీర్వాదం లేదని ప్రభు నాయన తండ్రి రాజా కాయగు నాయన అన్యుడైన ఐగుప్తు రాజు తెలుసుకున్నాడు ప్రభు తండ్రి.
అవునయ్యా. అవును ప్రభు. అవును యేసయ్య.
దీనికి అందరూ తెలుసుకున్న కృపను దయచేడు, రక్షణ పొందుకున్న కృపను దయచేది, మారు మనుషులు బిడ్డలకి మారు మనసు దయచే, రక్షణ బిడ్డలకు రక్షణ దయచేయండి ప్రభు నాయన.
అవును ప్రభు.
వివాహం కాకుండా బాధపడుతున్న బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా. ఉద్యోగాలు లేకుండా ఉన్న బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభు నాయన.
అవునయ్యా. ఆమేన్.
గర్భఫలాలు బిడ్డలు గర్భఫలాలు ఇవ్వండి అయ్యా తండ్రి. వ్యాపారాల్లో లాస్ అయిపోతున్న బిడ్డలకు వ్యాపారాలు బాగుండే కృపను దయచేయమని, అనారోగ్యంతో మంచాల మీద ఉన్న బిడ్డలు లేవనెత్తిన స్వస్థత కలగజేయమని అడుగుతున్నాను తండ్రి.
హల్లెలూయా.
నీకు స్తుతులు స్తోత్రాలు.
అవును ప్రభు.
తెలుగు తండ్రి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు ప్రభు నాయన తండ్రి నువ్వు చేయబెట్టి పరీక్ష రాయించండి బాబు తండ్రి నాయన.
అవును ప్రభు. హల్లెలూయా. అవును ప్రభు.
Inter second inter tenth degree రాసిన పిల్లలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన.
జ్ఞాపకం చేసుకో ప్రభు.
మంచి క్లాసులో పాస్ అయ్యే కృప దయచేయండి. రాయవలసిన పరీక్షలకు ఎటువంటి అడ్డు లేకుండా మంచిగా రాసే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
దయచేయండి ప్రభు. అవును యేసయ్య. అవును యేసయ్య.
ఉద్యోగాలు ఇచ్చే ప్రభు ఎవరైతే బిడ్డలు ప్రభు తండ్రి నాయన పరీక్షలు రాయటానికి ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేయండి బాబు.
అవునయ్యా. అవును ప్రభు. అవును ప్రభు.
నిశ్చయముగా తండ్రి వాళ్ళ తండ్రి నాయన పరీక్ష రాసి మంచి మార్కులతో పాస్ అయ్యి ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి ప్రభు తండ్రి. ఉద్యోగాలు ఇచ్చే ప్రభు నాయన దూర దేశాలు వెళ్ళి చదువుకున్న బిడ్డలున్నారు ప్రభు, వాళ్ళకి ఆరోగ్యం బలము శక్తి కృప దయచేసి తండ్రి నాయన. జ్ఞానమును తెలివిని అనుగ్రహించి తండ్రి నాయన. రక్షక బాగా చదువుకోవడానికి కావాల్సిన కృప దయచేది, ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ పరీక్షలో కూడా మంచి మార్కులతో పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని. ఈ దేశాలు అలాంటి ప్రయాసపడుతున్న బిడ్డలకి దేశాలు కృప దయచేయండి తండ్రి. పొలాలు తండ్రి స్థలాలు అమ్మాలని బిడ్డలు త్వరగా మీ కృప ఏసునామములో కలగజేయ తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన గృహాలకు కట్టుకోవాలని బిడ్డలకు గృహాలు కట్టుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. రిక్షా డ్రైవర్ కలిసిన వన్ డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు ప్రభా ఎటువంటి ప్రమాదం జరగకుండా క్షేమంగా సురక్షితంగా వాళ్ళ గృహాలకు వచ్చే కృప ఏసునామములో కలగజేయండి. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి నాయన. ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకు సులువుగా డెలివరీ అయ్యే కృప అనుగ్రహించండి అయ్యా యేసయ్యా. నీకు స్తుతులు స్తోత్రాలు. చంటి బిడ్డలకు ప్రభా ఆరోగ్యం, ఎండాకాలం నాయన ముసలి వాళ్ళకి తండ్రి వృద్ధులకి నాయన చంటి బిడ్డలకు ఆరోగ్యం బలము శక్తిని కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి ప్రభు నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పణ చేసుకుంటున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. God bless you.